మీనరాశి. ఈ మీనరాశి వారికి అందరికీ కూడా జూన్ నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి గాను ప్రొఫెసర్ డాక్టర్ ముళ్ళపూడి సత్యనారాయణమూర్తిని నేను మీకు మాస రాశి ఫలితాలు చెబుతున్నాను. ముందుగా ఈ యొక్క మీనరాశి వారంతా కూడా ఏలినాటి శని దశలో ఉన్నారు, మధ్యస్థంగా. కాబట్టి అధికమైనటువంటి పీడ, పనుల ఒత్తిడి సరిగ్గా లేకపోవడం, పనుల ఒత్తిడి వల్ల బ్రెయిన్ సరిగ్గా పనిచేయకపోవడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. వృత్తి, వ్యాపార, ఉద్యోగ విషయాల్లో బ్రహ్మాండంగా మీరు పాస్ అయిపోతారు. అనుకున్న పనులన్నీ కూడా సక్సెస్ఫుల్గా మీరు పూర్తి చేసుకుంటారు. ఎంతసేపు కూడా బంధుమిత్రులతో విందు వినోద కార్యక్రమాల్లో ఉండి కూడా మీరు అధికమైనటువంటి లాభాలను మీరు వ్యాపారాల్లో తీస్తారు. ప్రభుత్వ ఉద్యోగాలు ఎవరైతే చేస్తున్నారో అటువంటి వాళ్ళు టీఏలు, డిఏలు, అరియర్స్లు ఇవన్నీ కూడా మీకు రావడం జరుగుతుంది. ఏవి కూడా బ్యాలెన్స్ ప్రభుత్వంలో ఉండవు. ఇక ఈ పెన్షనర్స్ ఎవరైతే ఉన్నారో పెన్షనర్స్ కూడా రావాల్సినటువంటి ధనమంతా కూడా వెనక్కి వచ్చేయడం అనేటటువంటిది జరుగుతుంది. వన్ టైం లైఫ్ సెటిల్మెంట్స్తో మీ డబ్బు మీకు ఇచ్చేయడం జరుగుతాయి. అయితే మీరే పందాలని, లేకపోతే పబ్బాలని, పండగలని, తీర్థయాత్రలని ధనాన్ని మీరు ఖర్చు పెట్టుకోవడం అనేటటువంటిది చేస్తారు. ఇతరులకు కూడా మీరు చక్కగా సహాయం అనేటటువంటిది అందిస్తారు. ఈ యొక్క మీనరాశి వారికి వ్యయంలో ఉన్నటువంటి రాహుగ్రహ ప్రభావం వలన భూతప్రేత పిశాచాలు పట్టుకుంటాయి. నిద్రలో ఎక్కువగా మీకు కలలు రావడము, చనిపోయినటువంటి వాళ్ళంతా కూడా కలలు రావడం ఇలాంటివన్నీ కూడా జరుగుతాయి. ఇది కొంత ఆందోళనకరంగా మీకు ఆరోగ్యం ఉంటుంది. అంటే మానసికమైనటువంటి అశాంతి, మానసిక రుగ్మతలు రావడానికి అవకాశాలు. ఇంకా ఈ మీనరాశి వారికి ఈ యొక్క కేతుగ్రహ ప్రభావం వలన కేతువు సింహరాశిలో ఉండి మీకు శత్రువులపై ఆధిపత్యము అనేటటువంటిది తీసుకురావడానికి అవకాశాలు ఉంటాయి. శత్రువులను మిత్రులుగా మీరు మార్చుకోవడం అనేటటువంటిది జరుగుతుంది. అనేకమైనటువంటి పనులు మొహమాటాలతో మీరు చేసుకొని వెళ్ళి ఇరుక్కుపోవడం అనేటటువంటి జరుగుతాయి. కాబట్టి ఎవరి పనులు వాళ్ళు చేసుకోవాలా, ఎవరు దీంతో వాళ్ళు ఎవరి వ్యవహారాల్లో ఒకళ్ళు వేలు పెట్టనివ్వకుండా జాగ్రత్తగా చేసుకున్నట్లయితే సక్సెస్ఫుల్గా ఉంటుంది. ఇక కుటుంబంలో జాయింట్ ఫ్యామిలీలో ఉన్నటువంటి మీరు మరి సపరేట్గా వెళ్ళాలి అనేటటువంటి కోణంతో ఆలోచన అనేటటువంటిది వస్తుంది. కొంతమంది ఎన్నో సంవత్సరాలుగా ఈ యొక్క రాశివారంతా కూడా విదేశాలకు వెళ్ళాలని ఆశించేటటువంటి వాళ్ళంతా కూడా విదేశాలకు వెళ్ళడం అనేటటువంటిది జరుగుతుంది.
కాబట్టి ఈ యొక్క రాశివారు మనకి మీనరాశి వారు వ్యాపారాలు మనం తీసుకున్నప్పుడు ఇనుము, ఫుడ్, ఫ్యాట్స్, ఆయిల్ ఇలాంటి వ్యాపారాలు అంతగా రాణించవు. ఎలక్ట్రిక్ వ్యాపారాలు, లాస్ట్కి ఈ యొక్క ఎలక్ట్రానిక్స్లో సేల్స్ అండ్ సర్వీస్ వ్యాపారాలు కూడా అంతగా రాణించవు. ఇక సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వాళ్ళు వాళ్ళు చక్కగా ఒకదాని తర్వాత ఒకటి ముందుకు వెళ్ళిపోవడం అనేటటువంటివి జరుగుతాయి. జీతభత్యాలు పెరుగుతాయి. కొత్త మేనేజ్మెంట్ మిమ్మల్ని అర్థం చేసుకునేటటువంటి అవకాశాలు మీకు ఉంటాయి. ఇక ఈ సినిమా రంగంలో ఉన్నటువంటి వాళ్ళు, మీడియా రంగంలో ఉన్నటువంటి జర్నలిస్టులు వీళ్ళు కూడా ఎదుగుదల అనేటటువంటిది బాగా అధికంగా ఉంటుంది. సినీ, సంగీత, సాహిత్య రంగాలలో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా మీకు గుర్తింపు అనేటటువంటిది వస్తుంది. అనవసరమైనటువంటి స్నేహాలు ఈ యొక్క మీనరాశి వాళ్ళు ఈ నెలలో చేయడం అనేటటువంటి జరుగుతుంది. దాని ద్వారా కొంచెం అశాంతి అనేటటువంటిది, అభద్రతా భావన అనేటటువంటిది జరగడానికి అవకాశాలు ఉంటాయి. వివేకంతో మీరు ఆలోచించండి. ఎవరు మంచివాళ్ళు, ఎవరు చెడ్డవాళ్ళు అనేటటువంటిది మీరు జాగ్రత్తగా చేసుకుంటూ ముందుకు వెళ్ళాలి. మీకు పరిహారాల దగ్గరికి వచ్చేసరికి ఈ యొక్క మీనరాశి వారికి ఏలినాటి శని జరుగుతుంది. కాబట్టి శని జపం చేయండి, శని స్తోత్రాలు చదవండి. శనికి కిలో పావు నల్ల నువ్వుల్ని నల్లని వస్త్రాన్నిచ్చి పేద బ్రాహ్మణులకి శనివారం నాడు ఉదయం ఎనిమిది గంటలకి దానం చేసుకోండి. అలాగే దశమహావిద్యల్లో ఒకటైనటువంటి మహాకాళి అమ్మవారి యొక్క హోమాన్ని మీరు జపించుకోండి మీ ఇళ్లల్లో. ఏ విధమైనటువంటి మూఢనమ్మకాలకి అవకాశం ఇవ్వకుండా చదువుకున్నటువంటి వాళ్ళ యొక్క సలహాల మేరకు మీరు ముందుకు వెళ్తూ ఉండాలి. అలాగే రావి చెట్టును తీసుకోండి. రావి చెట్టుకు బకెట్ నీళ్లు వేస్తూ రావి చెట్టు చుట్టూ ప్రదక్షిణాలు చేసుకుంటూ ఓం శనేశ్వరాయ నమః అంటూ జపం చేసుకోండి. ఈ విధంగా చేసుకున్నట్లయితే బ్రహ్మాండంగా మీకు ఈ నెలంతా కూడా ఉంటుంది. శుభమస్తు.